హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మార్గశిర మాసం ధనుర్మాసం శనివారం పూజ పిండి దీపాలు పెట్టుకున్నాను. నామాలతో ఉన్నటువంటి పిండి దీపాలను పెట్టుకొని సింపుల్గా ఈరోజు డ్రై ఫ్రూట్స్ని నైవేద్యంగా పెట్టి ఈ ధనుర్మాసం శనివారం పూజ అనేది ఈ విధంగా చేసుకున్నాను అనమాట. సూర్యుడు ధనుసు రాశిలో ధనురాశిలో ప్రవేశించడాన్నే ధనుర్మాసం అంటారు. బ్రహ్మముహూర్తంలో లేచి ముంగిట్లో తులసికోట దగ్గర ముగ్గులు వేసుకొని ఆవునేతితో దీపారాధన చేస్తే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం అనేది కలుగుతుందనమాట. ఎందుకంటే ఆవునేతి దీపం అంత పవర్ఫుల్ అండి. అంతేకాదు ధనుర్మాసంలో సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు, నామాలతో ఉన్నటువంటి పిండి దీపాలు అనేవి పెట్టుకొని పూజ చేస్తే కూడా ఈ శనివారం చాలా చాలా మంచిది. విష్ణుమూర్తిని గోదాదేవిని కూడా ఈ ధనుర్మాసంలో పూజ చేస్తాం కాబట్టి రోజుకో పాసురం చదవటం వినటం కూడా చేయాలి. ఈ మాసంలో మనం ప్రసాదంగా ఎక్కువగా ఈ నెలలో పులగం దద్దోజనం సమర్పించాలి. శ్రీకృష్ణుడికి తులసి మాలతో అలంకరణ అనేది చేయాలండి. ప్రతి ఒక్కరూ కూడా ఊర్ధ్వ తిలకం అనేది పెట్టుకోవాలి. తిరుప్పావై వినాలి, చదవాలి. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే పూజ పూర్తి చేసుకోవాలండి. దేవాలయ దర్శనం కూడా చేయాలి. శనివారం నాడు మీకు శక్తి కొలది ఏడు పిండి దీపాలు కానీ రెండు పిండి దీపాలు కానీ నామాలతో ఉన్నటువంటి పిండి దీపాలను పెట్టుకుంటే ఈ ధనుర్మాసం శనివారం చాలా చాలా మంచిది. బ్రహ్మముహూర్తంలో అందరికన్నా ముందు లేసి తులసికోట దీపారాధన అనేది చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ ధనుర్మాసంలో శనివారం మొదటి శనివారం వచ్చిందండి ధనుర్మాసం. ప్రతి ఒక్కరూ కూడా పిండి దీపాలు అనేవి పెట్టుకొని పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిది. ఉదయం చేయలేని వాళ్ళు సాయంత్రం పూట సూర్యుడు అస్తమించిన తర్వాత చక్కగా అస్తమించేలోపు మనం దీపం అనేది ఇంటిలో సంధ్యాదీపం అనేది పెట్టుకోవాలి. నేనైతే శంకుచక్ర నామాలు ఉన్నటువంటి కుందుల్లో నేను రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి నువ్వుల నూనె పోసుకొని నేనైతే నామాలతో ఉన్న రెండు పిండి దీపాలు అనేవి వెలిగించుకున్నానండి. ఎందుకంటే శనివారం కాబట్టి శనివారం కాబట్టి చక్కగా ఇలా రెండు పిండి దీపాలను పెట్టుకున్నాను. మామూలు కుందుల్లో కూడా దీపారాధన కూడా చేసుకున్నాను. పసుపు కుంకుమ మార్గశిర మాసం కూడా కాబట్టి పసుపు కుంకుమ అమ్మవారి దగ్గర పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ని నైవేద్యంగా పెట్టి సింపుల్గా ఈ మార్గశిర మాసం ధనుర్మాసం పూజ అనేది చేసుకున్నాను. ఈ ధనుర్మాసంలో గోదాదేవిని పూజిస్తే కూడా చాలా మంచిదండి. సాక్షాత్తు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా మనకి కలుగుతుందన్నమాట. ఈరోజు పొద్దున్నే నా పూజ పిండి దీపాలతో, నామాల పిండి దీపాలతో దీపారాధన చేసి అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి డ్రై ఫ్రూట్స్ని నైవేద్యంగా పెట్టి గోవిందా గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆపద మొక్కులు వాడ అనాథ రక్షక గోవింద గోవింద శనివారం పూజ అయితే సింపుల్గా ఈ విధంగా చేసుకున్నానండి.
మార్గశిర మాసము అది కాక ధనుర్మాసం కాబట్టి శనివారం నాడు ఎవరైతే పిండి దీపాలు వెలిగిస్తారో శక్తి కొలది పిండిలు కొద్దిగా ఉన్న వాళ్ళు రెండు పిండి దీపాలు, పిండి ఎక్కువ ఉన్న వాళ్ళు ఏడు పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు మాల అనేది వేస్తే ఈ ధనుర్మాసంలో చాలా మంచిదన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా రోజుకొక నైవేద్యం. ఈ రోజైతే నేను మూడు రకాల డ్రై ఫ్రూట్స్ని నైవేద్యంగా పెట్టుకున్నాను అనమాట. రోజుకొక పండు కూడా మనం రకానికి ఒక పండు పెట్టాలండి వెంకటేశ్వర స్వామి. మీకు శక్తి కొలది పెట్టుకోవచ్చు. ఒకరోజు పొంగలి, ఒకరోజు పులగం, ఒకరోజు దద్దోజనం, ఒకరోజు డ్రై ఫ్రూట్స్, ఒకరోజు అన్ని రకాల పండ్లు మీకు శక్తి కొలది తెచ్చుకొని ఈ ధనుర్మాసంలో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట సాక్షాత్తు కలియుగదైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా ఉంటుందన్నమాట. తిరుప్పావై పాసురాలు రోజుకు ఒక పాసురం అనేది చదువుకుంటే కూడా ఇంటిలో చాలా చాలా మంచిది. ధూపం వేశాను, నైవేద్యం పెట్టాను, పుష్పం సమర్పయామి అని చెప్పుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ ఎవరైతే ఈ ధనుర్మాసంలో మనము తులసి దళాలతో వెంకటేశ్వర స్వామికి పూజ చేసి పిండి దీపాలు వెలిగిస్తారో ఆ ఇంట ఎప్పుడూ కూడా కష్టాలు ఉండవండి. నేను ఒకటే చెప్తాను, వెంకటేశ్వర స్వామికి మనం నిత్యము దీపారాధన చేసుకున్నా కూడా చాలా మంచిది. ఈ ధనుర్మాసంలో ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైనది. అందుకే శనివారం పిండి దీపాలు వెలిగించుకుంటే మంచిది. నేనైతే రెండు పిండి దీపాలు నామాలతో ఉన్నటువంటి పిండి దీపాలను వెలిగించాను. శంకుచక్ర నామాలు ఉన్నటువంటి కుంచాన్ని కూడా పూజ గదిలో ఈ ధనుర్మాసం ఉంచుకుంటానండి. ఒక ధనుర్మాసం అనే కాదు, ఈ నెల రోజు ఈ సంవత్సరం అంతా ఎప్పుడు పూజ గదిలోనే ఉంటుందన్నమాట. ఈ విధంగా సింపుల్గా నేను చేసుకున్నానని. ఏడాదికి ఒకసారి వచ్చేటటువంటి ఈ ధనుర్మాసం ఎవరైతే ఇష్టాదైవంగా ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులవుతారో వాళ్ళకి కష్టాలు తొలుగుతాయండి. ప్రతి ఒక్కరూ కూడా ధనుర్మాసం పూజ ఉదయం చేయలేని వాళ్ళు సాయంత్రం పిండి దీపాలు పెట్టుకుని వెంకటేశ్వర స్వామికి సాయంత్రం సంధ్యాదీపం కింద చాలా మంచిదన్నమాట. చూశారు కదండి, సింపుల్గా ఈ ధనుర్మాసంలో నేను వెంకటేశ్వర స్వామికి ఎలా పూజ చేసుకున్నానో. ప్రతి ఒక్కరూ నచ్చితే కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ అనేది వస్తుంది. ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు చాలా అమూల్యమైనది. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొకరు చూడగలుగుతారనమాట. ప్రతి ఒక్కరూ కూడా లైక్ని మాత్రం మర్చిపోవద్దు. మీరు ఎక్కడున్నారో కూడా నాకు ఒకసారి మెసేజ్ పెట్టండి. నా సబ్స్క్రైబర్స్ ఏ ఊర్లో ఉన్నారనేది కూడా నాకు తెలుస్తుంది. ఇంత దూరంలో కూడా నా వీడియోస్ చూస్తున్నారా అని నేను చాలా సంతోషిస్తానండి. ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ చేయండి, ఏ ఊర్లో ఉన్నారో తెలియచేయండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని సాక్షాత్తు కలియుగదైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.